Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము ఉన్నతము ఇంకను అత్యున్నతము. ఆ జలప్రవాహము నలుబది దినములు భూమి మీద నుండగా జలములు విస్తరించి ఓడను తేలచేసినందున అది భూమి మీద నుండి పైకి లేచెను. ఆదికాండము ఏడవ అధ్యాయము పదిహేడవ వచనము. నోవహు దేవుని యొక్క మాటకు లోబడి ఓడలో ప్రవేశించినందున అది క్రమక్రమముగా అతనిని భూమి నుండి పైకెత్తెను. ఇది ఆశ్చర్యకరముగా మన యొక్క ఆత్మీయ జీవితములో కూడా వాస్తవమై ఉన్నది. క్రీస్తే మన ఓడ. సువార్త పిలుపునకు మనము విధేయులమై అప్పగించుకొని క్రీస్తులోనికి ప్రవేశించినప్పుడు లేక క్రీస్తు మన జీవితములోనికి ప్రవేశించినప్పుడు ఆయన మనలను భూసంబంధమైన పరిసరముల నుండి పరలోకపు ఔన్నత్యములకు ఎత్తుదురు. మనము ఎంత ఎత్తునకు లేచెదమో అంతగా భూసంబంధమైన వస్తువులు మనకు చిన్నవిగా కనబడును. అటు తరువాత ఈ భూసంబంధమైన వస్తువులు సౌందర్యముగాను ఆకర్షణీయముగాను ఎన్నడూనూ కనిపించవు. ఒకప్పుడు మనలను వశపరుచుకొనిన వస్తువులు ఇప్పుడు మన దృష్టికి అల్పముగా కనిపించును. మనమెంత అధికముగా పరలోక విషయములలో ముగ్ధులమగుచుందుమో అంత అల్పముగా భూసంబంధమైన వాటిని ఆశింతుము. ఓడ ఎంత పైకి ఎత్తబడెనో అంత ఉన్నతమునకు నోవాహు వెళ్ళెను. అదేవిధముగా క్రీస్తును మనము ఎంత అధికముగా ఎత్తిపట్టుకొనెదమో అంత అధికముగా మనము దేవుని మహిమ కొరకు ఎత్తబడుదుము. ఒక కొండ మీదనున్న పట్టణము వలె మనము లోకమునకు వెలుగుగా మారుదుము. మన యొక్క వెలుగు చూచి మనుష్యులు పరలోకమందున్న తండ్రిని మహిమపరిచెదరు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పద్నాలుగు పదహారు వచనములు. పర్వతములు మునిగిపోయెను. ఆదికాండము ఏడవ అధ్యాయము ఇరవయ్యవ వచనము. మనము ఆత్మీయ జీవితములో ఉన్నతమునకు వెళ్ళుకొలది ఒకప్పుడు మన ముందు బ్రహ్మాండముగా కనబడిన పర్వతముల వంటి సమస్యలు మన కనుచూపు నుండి మరుగైపోవుచుండును. అప్పుడు మన జీవితము ఆనందముతో కూడిన పాటగా, అనగా దేవుని పొగడి స్తుతించి ఆరాధించు పాటగా నుండును. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.